డబ్బులు తీసుకోకుండా ఓట్లు వేయాలి. అలాగే డబ్బులు ఇవ్వకుండా ఓట్లు అడగాలి. ఎందుకంటే మనకు ఎలక్షన్లలో ఎంత కాదన్నా ఇద్దరు ముగ్గురు అభ్యర్థులు పోటీ చేస్తారు. పోటీ చేసిన తర్వాత ఆ అభ్యర్థులలో మనము మనకు మామూలుగా మనం వద్దన్నా, మనం అడగకపోయినా ఇద్దరు ముగ్గురు అందరూ డబ్బులు పంచుతారు, మద్యం పంచుతారు, ఇంకేదైనా లంచ్ కానీ గిఫ్ట్లు కానీ ఇవన్నీ అందరు ఇస్తారు. కాకపోతే అల్టిమేట్గా మనము లాస్ట్కి ఒక్కరికి మాత్రమే ఓటేస్తాం. లాస్ట్కి ఒక్కరు మాత్రమే విన్ అవుతారు. విన్ అయిన వాడికి ప్రాబ్లం ఏం కాదు, ఎందుకంటే వాడు ఇచ్చిన దానికి ఓకే, వాడికి గెలుపు వచ్చిందని ఆనందం ఉంటాడు. కానీ మిగిలిన వాళ్ళకి వీళ్ళు తిన్నారు, తాగిరు, ఇవన్నీ చేసిర్రు, మాకు ఓట్లు వేయలేదనే ఉద్దేశం వాళ్ళ జీవితాంతం ఉంటుంది. అందుకని ఎప్పుడైతే నువ్వు నిజాయితీగా ఓటు వేసినావు అనుకో, నిన్ను ఎవడు అడగడు. వాడు ఏం చేయాలనుకుండో నీకు కరెక్ట్గా చెప్పిండు, సరే నీకు నచ్చింది ఓటేసినావు. కాకపోతే ఇక్కడ ఏమవుతుందంటే నువ్వు డబ్బులు తీసుకున్నావు కాబట్టి వాడు ఏమంటాడు, నువ్వు కంపల్సరీ ఓటేస్తావనే ఆశతో ఉంటాడు. అందుకే డబ్బులు ఇవ్వడం కూడా తప్పే, డబ్బులు తీసుకోవడం కూడా తప్పే. అందుకే డబ్బులు ఇవ్వకండి, డబ్బులు తీసుకోకండి.